Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ 24వ వార్డులో ఎన్నికల వాతావరణం కొత్త మలుపు తిరిగింది. వార్డు ప్రజల గుండెల్లో ఆశలను నింపుతూ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి అరికెల స్రవంతి భానుచందర్ ప్రచారంలో ముందంజలో దూసుకుపోతున్నారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చి సాధారణ జీవితం గడుపుతూ ప్రజల కష్టాలను దగ్గరగా చూసిన వ్యక్తిగా ఆమె ప్రజల మధ్య నిలుస్తున్నారు. గల్లీ గల్లీ తిరుగుతూ, ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు వింటూ ఆమె సాగిస్తున్న ప్రచారం ప్రత్యేక ఆకర్షణగా మారింది. వాగ్దానాలు కాదు, అనుభవాలే ఆమె మాటలకు బలంగా నిలుస్తున్నాయి. మీ బాధలు నాకు కొత్తవి కావు, నేను మీలో ఒకదానినే అనే భావన ఆమె మాటల్లో స్పష్టంగా కనిపిస్తోంది. రోజువారీ కూలీలు, మహిళలు, వృద్ధులు ఆమె వద్దకు వచ్చి తమ ఆవేదనను చెప్పుకుంటున్నారు. వారి మాటలను ఓర్పుతో వింటూ, కన్నీళ్లను తుడుస్తూ ధైర్యం చెబుతున్న దృశ్యాలు ప్రచారంలో హృదయాలను కదిలిస్తున్నాయి.
ఒక్కసారి ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. అప్పుడు అధికారంలో లేము, ఇప్పుడు అధికారంలో ఉన్నాం. ఈసారి అవకాశం మీ వార్డు
కిందే దగ్గర, కిందే దగ్గర.
ఈసారి గెలిపించుకున్నాం. కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా? మరి ఇందిరమ్మ ఉన్నప్పుడు వచ్చినాయి, మళ్ళీ అప్పుడు వైఎస్ రాజశేఖర హయాంలో వచ్చినాయి, ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో వచ్చినాయి. అంతేనా కదా? మరి ఎవరికి ఎత్తావు ఓటు? అంతే కదా?
నీ అవ్వ
6వ నెంబరు గుర్తుపెట్టుకో, మిస్ చేయకు. చేయి గుర్తు కనబడాలి అవుతుంది. ఒకసారి అవకాశం మాకు ఇవ్వకు, మీకు ఏమైనా పనులు కాకపోతే ఇంకోసారి అవకాశం ఇవ్వకూడదు కదా. చేస్తాం. రేవంత్ రెడ్డి గారు మాట చెప్తున్నాడు, పనులు చేస్తాను, నేను అదే చెప్తున్నా, పనులు చేస్తాను.
ముందో ఉన్న వాళ్ళకి ఎవరైనా వీళ్ళకి అవకాశం ఇద్దామని
అధికారంలో ఉన్న వాళ్ళకి ఒకసారి అవకాశం ఇస్తాం, వాటి.
తమ్ముడు కూడా మీకు చెప్తే ఉంటాడు, తమ్ముడు కూడా ఉన్నాడు.